హాయ్ అండి, welcome back to atthamma'scooking channel. ఈరోజైతే మనం ఈజీగా నెయ్యి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. వెన్నని చాలామంది కవ్వంతో కొట్టి మిక్సీలో పెట్టి చాలా కష్టపడుతూ ఉంటారు. అవేమీ లేకుండా ఈజీగా వెన్న అనేది ఎలా తీయచ్చో చెప్పేస్తాను. ఇప్పుడైతే మనం పాల మీద తీసుకున్న మీగడంతా గిన్నె ఒక గిన్నెలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటాం కదండి ఫ్రిడ్జ్లో. అదంతా తీసుకుని పక్కకు పెట్టుకుని ఒక గిన్నెలో వేసుకుని, పెరుగు ఉంటుంది కదండి మన ఇంట్లో, పెరుగు తీసి అందులో వేసి తోడు పెట్టాలన్నమాట. ఒక టూ త్రీ అవర్స్ మాత్రం అలా ఉంచేయండి పక్కకి. ఇదైతే తోడు పడుతుంది. తోడుపడి వెన్నంతా ఈజీగా మనకి పక్కకు వచ్చేస్తుంది. ఒకసారి తిప్పాము అంటే వెన్నంతా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఐస్ వాటర్ ఉంటుంది కదండి, ఐస్ వాటర్ వేసుకుని చేత్తో తీసుకుంటే వెన్న అనేది పక్కకు వస్తుంది. చూసారా ఎలా తిప్పుతున్నామో? అలా టూ త్రీ అవర్స్ అయిన తర్వాత తీసుకుని తిప్పుకోవాలన్నమాట. వెన్న అనేది పక్కకు వచ్చేస్తుంది. ఇలా వెన్ననంతా పక్కకు తీసుకుని గ్యాస్ మీద పెట్టుకుని కాచుకోవాలన్నమాట. ఐస్ వాటర్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఐస్ వాటర్ ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం బెటర్ అనమాట. ఇలా చేస్తే కవ్వంతోనూ మిక్సీతోనూ పని లేకుండా ఈజీగా మనకి వెన్న అనేది వచ్చేస్తుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారా వెన్న అనేది ఎలా వచ్చేసిందో ముద్దలాగా. ఇదంతా ఇప్పుడు పక్కకు తీసుకుని పెట్టుకోవాలండి. వీడియోకు చిన్న లైక్ అనేది ఇస్తే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. చాలామంది ఈ వెన్న చేయడానికి కష్టపడి బాబోయ్ మేము చేయలేము అని చాలామంది విసుక్కుని నెయ్యి అనేది బయట కొనుక్కుంటారండి. అవసరమే లేదు. ఇలా అయితే ట్రై చేశారంటే సూపర్గా మీకు వెన్న అనేది పక్కకు వస్తుంది. దాన్ని నెయ్యి కాచుకున్నారంటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నెయ్యి కాచుకునే వీడియో కూడా మీరు చూసేయచ్చు. ఇది ఒక గిన్నెలోకి పక్కకి పెట్టుకుని గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో ఈ ముద్ద అనేది వేసేయాలండి. వేసేసి స్టవ్ వెలిగించుకోవాలి మనం. కష్టపడకుండా వెన్న అనేది చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ సింపుల్ మెథడ్ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత బాగా కాగుతుందో. అది కాగుతూ ఉన్నంతసేపు గుమగుమలు వస్తుంది. నెయ్యి అయిపోయిందండి, అంతే. ఈజీగా వెన్న తీయచ్చు, దాన్ని నెయ్యి కూడా చేసుకో.